ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం మే ఆదివారం 19/5/2024. శ్రీ క్రోధినామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం 5:33 నుండి సూర్యాస్తమం 6:15 వరకు. తిథి శుక్ల ఏకాదశి పగలు 12:56 వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం హస్త రాత్రి 2:47 వరకు, తదుపరి చిత్త. యోగం వజ్రం ఉదయం 10:51 వరకు, తదుపరి సిద్ధి. కరణం భద్ర పగలు 12:56 వరకు, తదుపరి బలవ. శుభ సమయములు మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జ్యము ఉదయం 9:31 నుండి 11:17 వరకు. అమృత గడియలు రాత్రి 8:08 నుండి 9:53 వరకు. Please like, share, subscribe to my channel.